Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉన్న పేరుని ఈ ప్రభుత్వం ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కింద మార్చడం జరిగింది. ఈ యొక్క ఎన్టీఆర్ పెన్షన్ భరోసాకు సంబంధించి కీలక ఘట్టం అనేది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ముఖ్యమైనది ఇనెలిజిబుల్ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్స్ అనేవి మొత్తం తీసేయాలని చెప్పేసి ఇంతకుముందు న్యూస్లోను, సోషల్ మీడియా ద్వారాను, ఇంకా కొన్ని వెబ్సైట్లలోనూ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అఫీషియల్గా ఎంపీడీఓస్కి, అదేవిధంగా మన వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్స్కి లాగిన్లో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పెన్షన్కి సంబంధించి లాగిన్ ప్రాసెస్ అంటే డిలీట్ ప్రాసెస్ ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఉంటుంది, చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనకి పైన కనిపిస్తున్నట్టు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ స్కీమ్కి సంబంధించిన వెబ్సైట్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో దానిలో మనకి పెన్షన్స్ ఏ పర్సన్కి ఎంత ఇస్తుంది, ఇంతకుముందు గవర్నమెంట్లో పెన్షన్ ఎలా ఇచ్చింది, ఇప్పుడు గవర్నమెంట్లో పెన్షన్ ఎలా ఇచ్చింది, ఎంత ఇస్తుంది అనేది మనకి ఈ యొక్క బ్రోచర్ ద్వారా తెలుసుకోవచ్చు. సో దీంట్లో మెయిన్ ముఖ్యంగా వచ్చేసి మనకి వికలాంగులకి 3000 ఉన్న పెన్షన్ 6000 చేయడం జరిగింది. వృద్ధులు వితంతువులకి 4000 3000 ఉన్న పెన్షన్స్ని 4000 చేయడం జరిగింది. సో ఎన్డీఏ ప్రభుత్వంలో పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది, పెంచడం కూడా జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం దాన్ని పైనుంచి వచ్చిన అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో నేను మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ లాగిన్లోకి వెళ్ళాలి. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత మనకి లాగిన్ అనేది ఎంపీడీఓ లాగిన్కి లేదా మనకి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లాగిన్కి ఇవ్వడం జరిగింది. సో లాగిన్ అయిన తర్వాత లాగిన్ ఉంటుందండి. లాగిన్ అయిన తర్వాత మనకి స్క్రీన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ అనేది ఎవరికి లాగిన్ ఉండదు, ఓన్లీ ఎంపీడీఓస్కి అండ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా లాగిన్ అవుతుంది. సో దీనిలో మనకి ఆల్రెడీ సపరేట్గా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది, క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ క్యాన్సిలేషన్ ఆప్షను ఎంపీడీఓ కానీ లేదా వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ క్యాన్సిల్ ఆప్షన్ మీద ఎంటర్ చేయాలి. క్యాన్సిల్ ఆప్షన్ మీద ఎంటర్ చేసిన తర్వాత మనకి కిందకి స్క్రోల్ అనేది కనిపిస్తుంది. కింద స్క్రోల్ అయిన తర్వాత దాంట్లో కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. అంటే క్యాన్సిలేషన్ అనేది ఇన్ఎలిజిబుల్ పెన్షన్స్ని ఏ విధంగా చేయాలని దాంట్లో కొన్ని వచ్చేసి డెత్ పెన్షన్స్, అదేవిధంగా కోబులర్స్, తర్వాత నాయి కొన్ని బ్రాహ్మణ్స్ సంబంధించినవి, నాయి బ్రాహ్మణ్స్ అనేవి, ఇవన్నీ చాలా వరకు పెన్షన్స్ అనేవి వెరిఫికేషన్కి రావడం జరిగింది. అండ్ కొంతమంది ఏజ్ మార్చుకోవడం వల్ల కూడా ఇన్ఎలిజిబుల్కి రావడం జరుగుతుంది. సో దానిలో మనకి ఫస్ట్ వచ్చేసి హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్. కొంతమంది కొన్ని కారణాల వల్ల హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ అనేవి యాక్సిడెంట్లు అయినప్పుడేమో హ్యాండిక్యాప్డ్గా ఉంటున్నారు. యాక్సిడెంట్లు అయ్యి సర్జరీస్ అన్నీ అయిపోయిన తర్వాత మామూలుగా నార్మల్ పీపుల్గా ఉంటున్నారు. ఈ నార్మల్గా పీపుల్గా ఉండటం వల్ల కొంతమంది ఆల్రెడీ జనరల్గా ఉంటున్నా కూడా ఆల్రెడీ ఇంతకుముందు పెన్షన్స్ లాగే ఇప్పుడు పెన్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు ఏంటంటే మెయిన్ రీజన్ వచ్చేసి యాక్సిడెంట్ అయినప్పుడు హ్యాండిక్యాప్డ్గా ఉన్నారు, సర్జరీస్ అయిపోయిన తర్వాత హ్యాండిక్యాప్డ్గా లేరు. అయినా సరే ప్రస్తుత పెన్షన్స్ అనేవి 6,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వానికి బాగా బడ్జెట్ భారం బాగా పెరిగిపోతుంది. సో దీంతో ఎన్డీఏ ప్రభుత్వం మెయిన్గా చేసింది ఏంటంటే మనకి పెన్షన్స్ అనేవి డిలీట్ ఆప్షన్స్ ఉన్నాయి, వాటిని డిలీట్ చేయాలని చెప్తున్నారు. సో బ్యాక్ ఎండ్లో స్క్రీన్లో ఏ విధంగా అయితే పెన్షన్స్ చూస్తున్నారో ఆ విధంగా పెన్షన్ ఐడి ఉంటుందండి. ఇన్ఎలిజిబుల్ పెన్షన్ ఐడి అనేది వాళ్ళు పికప్ చేసుకుంటారు. ఆ పికప్ చేసుకున్న పెన్షన్ని డైరెక్ట్గా మీకు వీళ్ళు ఇచ్చిన సైట్లోకి చేయడం జరుగుతుంది. అవి చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ కొట్టడం జరుగుతుంది. దానిలో మనకి ఇంతకుముందు పెన్షన్స్కి ఏ యాప్ అయితే యూజ్ చేస్తున్నారో ఏ యాప్ యూజ్ చేసినప్పుడు అండ్ అప్లై చేసినప్పుడు mobile నెంబర్ అనేది ఏదైతే ఇచ్చారో ఆ ఇచ్చిన mobile నెంబర్ అనేది మీరు ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత పెన్షనర్స్ డీటెయిల్స్ అనేవి ఓకే చేస్తారు. దానిలో ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ ఆప్షన్ అనేది చూసుకోవడం ఉంటుంది. సో ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ కనుక అయినట్లయితే ఇన్ఎలిజిబుల్ ఆప్షన్ అనేది డైరెక్ట్గా పెట్టేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇన్ఎలిజిబుల్ వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళ పెన్షన్స్ అనేవి ఉంచుకొని మిగతా పెన్షన్స్ ఇన్ఎలిజిబుల్ చేయడానికి వాళ్ళకి ఆస్కారం లేదు. ఇన్ఎలిజిబుల్ చేస్తే దానికి సంబంధించిన కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేపర్ రూపంలో ఎక్నాలజ్మెంట్ రూపంలో ఇవ్వాల్సి వస్తుంది. Because ఈ ఎక్నాలజ్మెంట్ అప్లోడ్ చేసిన తర్వాత సిటిజన్కి ఒక నోటీస్ అనేది వెళ్తుంది. ఆ నోటీస్ని బట్టే మనకి మీ పెన్షన్ ఇన్ఎలిజిబుల్కి వచ్చింది, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేవి మీరు తీసుకొని రండి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఇన్ఎలిజిబుల్ అయిన పెన్షన్స్ని మనకి అక్నాలజ్మెంట్ అప్లోడ్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అక్నాలజ్మెంట్ అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించి అప్లికెంట్కి ఎవరైతే ఉన్నారో ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ వారికి అక్నాలజ్మెంట్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ పెన్షన్ ఈ రకంగా ఈ కారణాల వల్ల ఇది అవుతుందని చెప్పేసి మనకి స్క్రీన్లో కనిపిస్తుంది ఏంటంటే 300 యూనిట్స్ అనేవి ఫ్రీగా ఉన్నాయి. 300 యూనిట్స్ కూడా వాళ్ళు ఎక్కువ కాలడం వల్ల ఈ పెన్షన్ అనేది ఇన్ఎలిజిబుల్ కింద ఇవ్వడం జరుగుతుంది అనేది చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఇన్ఎలిజిబుల్ అనేది చూపించడం జరుగుతుంది. అండ్ అక్నాలజ్మెంట్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్నాలజ్మెంట్ అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని ఎన్ఎలిజిబులా కాదా అంటే రికమెండెడే కాదా, రికమెండెడ్ కొడితేనే మీ పెన్షన్ ఇన్ఎలిజిబుల్లో ఉంటుంది, రికమెండెడ్ అనేది చేస్తేనే మీ పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్కి పెన్షన్ రావడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత నెక్స్ట్ మంత్కి పెన్షన్స్ అనేవి కొన్ని పెన్షన్స్ దాదాపు 100%లో దాదాపు 80% మాత్రమే పెన్షన్స్ వస్తాయి. దాదాపు 20% పెన్షన్స్ అనేవి గవర్నమెంట్ ఇన్ఎలిజిబుల్ రీజన్స్ చూపించి మీరు ఈ కారణాల వల్ల మీరు ఇన్ఎలిజిబుల్ అయ్యారు, ఈ సర్టిఫికెట్స్ అనేవి మీరు తీసుకొని రండి, ఈ సర్టిఫికెట్స్ తీసుకొని వస్తేనే మీ పెన్షన్ అనేది మేము రెన్యువల్ చేస్తాము, లేదంటే నెక్స్ట్ స్టెప్కి ఫార్వర్డ్ చేస్తాము, అలా చేస్తేనే మీకు అప్లికేషన్ అనేది పెన్షన్స్ అనేవి రావడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు 45 డేస్ కానీ 30 డేస్ కానీ ఒక నోటీస్ పీరియడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ పీరియడ్ లోపలనే మీరు అప్లికేషన్స్ తీసుకొని రావాలి. ఆ నోటీస్ పీరియడ్ తీసుకొని సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి ఇస్తే వాళ్ళు దానికి సంబంధించిన acknowledgement number, pension number enter చేసిన తర్వాత వాళ్ళు రికమెండెడా not recommended అనేది ఉంటుంది. రికమెండ్ చేస్తేనే ఎలిజిబుల్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మనకు చూపించినట్టు స్క్రీన్లో చూపించినట్టు రికమెండ్ చేస్తారు. రికమెండ్ చేసిన తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ అనేది ఎలిజిబుల్ అంటే జిఎస్డబ్ల్యూఎస్ అంటే సచివాలయం ఎలిజిబుల్ చేస్తారు. దాంట్లో అప్రూవ్ అయితే అప్రూవ్, రిజెక్ట్ అయితే రిజెక్ట్. మళ్ళీ రీవెరిఫికేషన్ కూడా ఒక్కొక్కసారి కొన్ని అప్లికేషన్స్ ఏంటంటే కొన్ని తప్పుల వల్ల కూడా రీవెరిఫికేషన్ అనేది ఒకటి అంటే అప్రూవ్ చేయబోయి ఇన్ఎలిజిబుల్ చేయడం, అలా చేసిన వాటికి కూడా రీవెరిఫికేషన్కి అనేది పంపించడం జరుగుతుంది. వాటిని కూడా మీరు చూసుకోవచ్చు. వన్స్ మీరు ఇన్ఎలిజిబుల్ అయిన తర్వాత ఒకసారి మీకు రిజెక్ట్ అయిందంటే కనుక మీ పెన్షన్స్ అనేవి అవడం ఇంకా రావడం జరగదు. మీరు ఇచ్చిన ఏదైతే డాక్యుమెంట్స్కి సంబంధించి ప్రూఫ్స్ ఉన్నాయో ఆ ప్రూఫ్స్ మీద ఆధారపడి మీ పెన్షన్స్ అనేవి ఎలిజిబుల్లోకి వస్తుంది. వన్స్ మీరు ఇచ్చిన ప్రూఫ్స్ అనేవి ఎంపీడీఓ కానీ లేదంటే సెర్ప్ సంబంధించిన ఎంప్లాయీస్ కానీ వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ ప్రకారం అండ్ వాళ్ళు ఇచ్చిన నామ్స్ ప్రకారం ఏవైతే వాళ్ళు ఇచ్చారో కొన్ని నామ్స్ ఉంటాయి కదా, ఆ నామ్స్ ప్రకారమే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఆ నామ్స్లో మీరు ఇచ్చిన సర్టిఫికేట్ వెరిఫై ఉండి ఒకేగా సక్రమంగా ఉంటేనే మీ పెన్షన్స్ అనేవి ఉంచడం జరుగుతుంది. లేని పక్షంలో మీ పెన్షన్స్ అనేవి ఆటోమేటిక్గా రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు రిజెక్ట్ చేసేటప్పుడు ఓటీపీస్ అనేది పక్కా వస్తుంది. ఓటీపీస్ అనేది ఎంటర్ నెక్స్ట్ ఎలిజిబుల్ ఆప్షన్ అనేది ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది పూర్తి విషయాలు తెలియదు. వన్స్ రిజెక్ట్ చేసిన తర్వాత మీ పెన్షన్స్ కనుక ఇంకా ఎలిజిబుల్లో లేకుండా ఉంటే ఆ పెన్షన్స్ అనేవి చాలా వరకు రిజెక్ట్ అయిపోతాయి. మళ్ళీ కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారనేది కూడా ఈ గవర్నమెంట్ ఇంకా పూర్తిగా తెలియజేయలేదు. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అయితే ఎవ్రీ 6 మంత్స్కి కొత్త పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇంతవరకు దాని మీద కార్యకలాపాలు కానీ ఎటువంటి రూట్ మ్యాప్ కానీ ఇవ్వడం లేదు, ఇవ్వలేదు కూడా. సో ఎప్పుడు ఇస్తారనే విషయం కూడా తెలియదు. ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఏరివేయడం ద్వారా చాలా వరకు ప్రభుత్వం మీద బడ్జెట్ అనేది తగ్గుతూ వస్తుంది. వన్స్ ఇలాంటివన్నీ తగ్గిన తర్వాత ఎన్ని పెన్షన్స్ పోయినాయి, దానికి గల రీజన్స్, దానికి గల కారణాలు ప్రజలకు తెలియజేసి నెక్స్ట్ కొత్త ప్రభుత్వంలో కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫైనల్గా వీడియో ప్రాపర్గా చెప్పాలి అంటే, ఫైనల్గా ఒక మాటల్లో చెప్పాలంటే ఇన్ఎలిజిబుల్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇన్ఎలిజిబుల్ పెన్షన్స్ అనేవి ఏరివేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి వీళ్ళకి పెన్షన్ అనేది వీరు సమర్పించే డాక్యుమెంట్స్ ప్రకారమే వీళ్ళకి పెన్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ